హాయ్ నమస్తే guys, welcome back to Style mama YouTube channel. So నేను ఈ రోజు అయితే కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా. అదే మూవీ గురించి, విజయ్ దేవరకొండ మూవీ మిస్టేక్స్ చెప్తా, దాంట్లో ఏవేవి ఉన్నాయి మొత్తం కంటిన్యూ చెప్తా ఏ టు జెడ్. ఇంకా మెయిన్గా ముందుగా మాట్లాడాలంటే మొన్న రీసెంట్గానే వచ్చింది కదా డీజే టిల్లు. డీజే టిల్లుకు పోటీగా మన విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ అనే మూవీతో వచ్చినారు. వీళ్ళిద్దరికి పడదంట. నా మామూలుగా కొన్ని కొన్ని మీడియాస్లో కొన్ని కొన్ని దాంట్లో చూసినాం, వింటున్నాం, అది కాక తెలుసు కాబట్టి. సో వీళ్ళిద్దరికి పడదంట. సో సినిమాలు కూడా విజయ్ దేవరకొండ డీజే టిల్లు వదిలినట్టునే కొన్ని రోజులకే మూవీ అయితే రావడం జరిగింది. మన నా అన్వేషణకి సన్నీ యాదవ్కి పడనట్ల వీళ్ళు కూడా. మూవీలో మిస్టేక్స్ ప్లస్ ప్లస్లు మాట్లాడదాం. సినిమా కంటెంట్ చాలా బాగుంది. డైరెక్టర్ వచ్చేసి పరశురామ్. పరశురామ్ వచ్చేసి మన రీసెంట్గా వచ్చిన గీత గోవిందం cinema director. So cinema movie చాలా చాలా పర్టికులర్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే మంచిగా సూటబుల్ మూవీ. చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది, మంచి ఫన్నీ కూడా, ఎక్కువ కామెడీ ఆర్టిస్టులను పెట్టకుండా కూడా మంచి ఫన్నీ అనేది క్రియేట్ అయింది. ఎందుకు ఫన్నీ క్రియేట్ అయిందంటే వాటి కామెడీ టైమింగ్ కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ, మృణాల్ ఠాకూర్ యాక్టింగ్ మాత్రం చించి అదరగొట్టేసింది మూవీలో. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏవైనా ఏ విధంగా ఉంటాయి స్ట్రగుల్స్ కానీ, ఒక డబ్బు కానీ ఏ విధంగా వాడతారో, ఒకరు జాబ్ చేస్తే ఎంతమందికి యూస్ అవుతుంది. సో మంచి కంటెంట్ అయితే మూవీలో చాలా చాలా విశేషాలు అయితే నేర్చుకోవచ్చు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి పర్టికులర్గా సినిమా అయితే చెప్పొచ్చు. ఒక స్టోరీ రాస్తుంది ఆమె మిడిల్ క్లాస్ గురించి. మిడిల్ క్లాస్ వాళ్ళు పడే కష్టాలు ఈ విధంగా ఉంటాయి, ఎన్ని ఇన్ని విధాలుగా ఉంటాయి అని చెప్పి ఒక స్టోరీ మంచిగానే రాస్తుంది. మన హీరో విజయ్ దేవరకొండ వచ్చేసి దాన్ని నెగిటివేట్ అనుకుంటాడు. దాని ద్వారానే మూవీ మొత్తం రన్ అవుతుంది స్టార్టింగ్ నుంచి. నా గురించి ఈ విధంగా ఎందుకు చేసినావు అని చెప్పి ఇంటర్వెల్ సీన్ తర్వాత మొత్తం అదే దాని మీదనే కోపంతో you have my foot అని కొన్ని కొన్ని హీరోయిన్ అయితే మాట్లాడడం జరుగుతుంది. సో సినిమా ఫన్ ఫన్ అయితే ఫుల్ ఫన్ ఎంటర్టైన్మెంట్. ఇంకా కొన్ని మాత్రం అవుట్ ఆఫ్ కంట్రీలో చేసినారు. అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా కొన్ని సీన్స్ మంచిగా చాలా చాలా బాగున్నాయి. కొంతమంది అయితే అంటున్నారు ల్యాగ్ ఉంది ల్యాగ్ ఉందని. కొన్ని సీన్లో మాత్రమే ఆ ల్యాగ్లో కూడా కంటెంట్ పర్టికులర్గా ఉందని చెప్తున్నా. సినిమా చాలా చాలా బాగుంది ఓవరాల్గా. జస్ట్ వన్ మిస్టేక్ అయితే చెప్తా. మన హీరో విజయ్ దేవరకొండ ఒక ఫైట్ సీన్లా, అది డైరెక్టర్ ఆలోచించినాడో లేదో నాకు తెలియదు కానీ మళ్ళీ ఫైట్ సీన్లో విజయ్ దేవరకొండ కుర్చీ మీద కూర్చొని ఉంటే కుర్చీని కొడితే విజయ్ దేవరకొండ కింద పడితే బ్లడ్. అది మాత్రం అట్లాంటి సీన్లు ఉన్నప్పుడు పర్టికులర్గా పట్టేసుకొని దాన్ని క్లియర్ క్లియర్ చేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. సీన్ అయితే మిస్టేక్ అయితే జరిగింది. సో సీన్ ఆ మిస్టేక్ కూడా ఎట్లా గుర్తుపట్టామంటే మనం సినిమా చాలా చూస్తుంటాం, ఆ సినిమాలో ఫన్ ఏముంది, ఎక్కడెక్కడ ఏ సీన్లు ఉన్నాయి అనేది మనకు చాలా తెలుస్తాయి కాబట్టి ఆ సినిమాలో ఉన్న మిస్టేక్ అయితే ఇది మాత్రం. ఓవరాల్గా మూవీకి ఫైవ్కి నేనైతే త్రీ అండ్ హాఫ్ ఇస్తా. మరి అంత హై హిట్ అయితే చెప్పను. విజయ్ దేవరకొండ యాక్టింగ్ మాత్రం సూపర్. అన్నిటికంటే మృణాల్ ఠాకూర్ యాక్టింగ్ మాత్రం హైలైట్. ఆమె యాక్టింగ్ అయితే నిజంగా అంటే అవార్డు ఇవ్వచ్చు. ప్రతి సీన్లో ఆ ఫేస్ని చూపించడం, ఆ అలాంటి సిచ్యువేషన్ తగ్గట్టు ఆమె నటించడం మాత్రం చాలా బ్రిలియంట్, చాలా చాలా బాగుంది. నాకైతే ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగా నచ్చింది. విజయ్ దేవరకొండకి మళ్ళీ ఒక హిట్ అయితే వచ్చిందని నాకైతే అనిపించింది. డిజిటల్తో పాటు ఇది కూడా ఒక ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే డిజిటల్ హిట్, తర్వాత ఇది కూడా హిట్టే అని నేనైతే పర్టికులర్గా చెప్పిస్తున్నాను. సినిమా చాలా బాగుంది. నేను చెప్పినట్టు ఏమైనా నెగిటివ్ ఉంటే మీరు సినిమా చూసుకొని చెప్పండి, నేను కూడా దాన్ని కరెక్ట్ చేసుకొని మళ్ళీ నీకు మీకు రిటర్న్ అనేది చెప్తా. Thank you guys, thank you. ఎవరైనా welcome back to మన Style mama ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి నేను కూడా ఒక సినిమాల గురించి దేని గురించి అయినా కూడా మాట్లాడాలనుకుంటున్నా. మీకు మన ఛానల్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసింటే నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.